రాష్ట్ర సహకార చరిత్రలో రాజమండ్రికి విశిష్టమైన స్థానం ఉందని, నూట పద్దెనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకును అన్ని వర్గాల వారు రక్షించుకోవాలని, ఖాతాదారులకు మెరుగైన సేవా లక్ష్యంతో నూతన పాలక మండలి ఏర్పడాలని, ఎన్నికలు లేకుండా ఏకగ్రీవం చేసుకోవాలని అఖిలపక్ష ప్రజా సంఘాలు నిర్ణయించారు. ఆదివారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో ఆర్యపురం బ్యాంకు పర్యవేక్షణ ధ్యేయంగా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దీనికి మాజీ బ్యాంక్ డైరెక్టర్ డాక్టర్ లంకా సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ముందుగా సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు తొలి పలుకులు చేస్తూ ఎందరో మహానుభావులు ఆర్యాపురం బ్యాంకు సారథ్యం వహించారని, వారందరూ సారథ్యం వహించారని, రాజకీయాలు అతీతంగా బ్యాంకును తీర్చిదిద్ది ఎన్నో సంస్కరణలు చేశారని ఆయన కొనియాడారు. అలాంటి చరిత్ర గల ఆర్యాపురం బ్యాంకు ఎన్నికలు జూలై ఇరవైన జరుగుతున్నాయని, నగర ప్రజానీకం ఎన్నికలు లేకుండా ఏకగ్రీవం చేసుకోవాలని కోరుతుందని, ఆర్యాపురం బ్యాంక్ పరిరక్షణ ధ్యేయంగానే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశామని మధు తెలిపారు.